చీపురుపల్లి చూస్తుంటే ఉత్తరాంధ్ర గర్జించింది. ఉద్యమాల పోరాటాల గడ్డ ఉత్తరాంధ్ర. మీకు ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళకి మీరు ప్రాణం ఇస్తారు. అదే గాని ఎవరైనా మోసం చేస్తే ఇక్కడనే పాతేస్తారు. రాజులు ఏలిన నేల విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా పేరులోనే విజయం ఉంది. ఇక్కడి నుంచి ఏ కార్యక్రమం ప్రారంభించినా విజయం సాధిస్తాం ఖాయం. పైడి తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ విజయనగరం జిల్లా. మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడియాడిన ప్రాంతం ఈ విజయనగరం జిల్లా. ఇంత పవిత్రమైన భూమిపై ఈరోజు నేను మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతాం. నా హృదయపూర్వక ధన్యవాదములు. జగన్, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ ఒక ఫోర్ ట్వంటీ, ఆయన సలహాదారులు ఎయిట్ ఫార్టీలు. ఆ సలహాదారుడు పేరేంటో తెలుసా? సజ్జల రామకృష్ణారెడ్డి. ఇచ్చేదేమో పనికిమాల సలహాలు, కానీ గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా జీతం కింద నూట యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసిన వ్యక్తి. మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల ఎన్నికలు జరిగినాయి. దాంట్లో మూడింటికి మూడు స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. ఆనాడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక మాట చెప్పాడు. అదేంటంటే, అసలు ఆ ఎన్నికల్లో మా ఓటర్లు ఓటే వేయలేదన్నాడు. అప్పుడు నాకు అర్థం అలా ఈయన ఏం మాట్లాడుతున్నాడా అని. ఇప్పుడు అర్థమైంది, దొంగ ఓట్లు అప్పటికి ఎక్కించలేదు వీళ్ళు అని. ఆ ప్రభుత్వ సలహాదారుడికి కుటుంబానికి రెండు ఓట్లు ఉన్నాయండి. ఒక ఓటు నా నియోజకవర్గం మంగళగిరిలో ఉంది, రెండో ఓటు పక్క నియోజకవర్గం పొన్నూరులో ఉంది. అంటే దొంగ ఓట్లు ఎక్కించుకుని గెలిచేదానికి ప్రయత్నిస్తుంది ఈ ప్రభుత్వం. ఆనాడే చెప్పా, తిరుపతి ఉప ఎన్నికలు ఈ ప్రభుత్వం గెలిచిందంటే దానికి కారణం వాళ్ళు ఎక్కించిన దొంగ ఓట్లు. ఆనాడే అధికారులకు హెచ్చరిక జారీ చేశా, ఎందుకా మీరు తప్పు చేస్తున్నారు, మళ్ళీ మీరు మా రెడ్ బుక్ లో పేర్లు ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంటుందని.
ఇన్నలా తప్పులు చేశారు. ఇప్పుడు ఒక ఐఏఎస్ అధికారి సస్పెండ్ అయ్యాడు, డిఎస్పి గారు సస్పెండ్ అయ్యారు, సిఐ ఎస్ఐలు కూడా సస్పెండ్ అయ్యే పరిస్థితికి ఈరోజు చూస్తున్నాం. ఆనాడే చెప్పా, ఎవరైతే అధికారాన్ని ఉల్లంఘించి ఏకపక్షంగా ఏకపక్షంగా వ్యవహరిస్తారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్లో రాసుకుంటానని. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నా, అర్థమైందా రాజా? మొన్న నన్ను ఒక నలుగురు కుర్రోళ్ళు కలిశారు. వాళ్ళు కలిసి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని మేము గెలిపిస్తాం, కానీ మీకు జగన్ మధ్య ఉన్న తేడా ఏంటో మాకు చెప్పండి అని అడిగారు. ఆ కుర్రోళ్ళు చెప్పా, ఈ లోకేష్ నమ్ముకుంది అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం, జగన్ నమ్ముకుంది రాజారెడ్డి రాజ్యాంగం. నేను ప్రజల్లో తిరిగితే జగన్ పర్దాలు కట్టుకుని తిరుగుతాడు. నేను స్టాన్ఫోర్డ్లో ఎంబీఏ చేస్తే Jagan tenth class exam paper leak చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వ్యక్తి. నాకు క్లాస్మేట్స్ ఉంటే జగన్కి జైలు మేట్స్ ఉంటారు.